హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. రెండు రాష్ట్రాల్లో ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా, అంటే గవర్నమెంట్ స్కీమ్స్ ఏది స్టార్ట్ చేసినా మన ఛానల్లో తప్పకుండా మేము పోస్ట్ చేస్తామండి. మేము పెట్టే ప్రతి వీడియో మీ వద్దకు రావాలంటే నోటిఫికేషన్ ద్వారా మీరైతే ముందుగా చేయాల్సింది ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం, తర్వాత గంట సింబల్లో ఆల్ అని పెట్టుకుంటే ప్రతి ఒక్క వీడియో మీ వద్దకు వస్తుందండి. ఇకపోతే ఈరోజు వీడియోలో సంక్రాంతి పండగ కన్నా ముందుగానే తెలంగాణలో చేయూత పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ చేస్తారా అని చాలామంది అయితే నాకు మెసేజ్లు పెడుతున్నారండి. చాలామంది అయితే డౌట్స్ అడుగుతున్నారు, మాకు పండగ దగ్గరికి వస్తుంది కదా సిస్టర్, మరి ఈ లోపలే మాకు పెన్షన్స్ అన్నీ రిలీజ్ చేస్తారా, మీరైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పేసి అని చాలామంది అయితే అడుగుతున్నారు. డిసెంబర్ నెల పెన్షన్స్ గురించి ఇంకా మనకైతే అప్డేట్ రాలేదండి. ఎందుకంటే పెన్షన్స్ ఏమీ కూడా ఏ జిల్లాకు కూడా అప్డేట్ చేయలేదు. అప్డేట్ చేసిన వెంటనే కూడా మనకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, ఎప్పుడు రిలీజ్ చేస్తారనేది తప్పకుండా నేనైతే చెప్తానండి. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే త్వరలో ఎలక్షన్స్ ఉన్నాయి, ఇందులోనూ పండగ వస్తుంది కాబట్టి పెన్షన్స్ తొందరగానే రిలీజ్ చేస్తారని అయితే తెలుస్తుంది. ఇదైతే క్లారిటీగా అయితే రాలేదండి మనకి ఇన్ఫర్మేషను. ఒకవేళ సంక్రాంతి పండగలోపే పెన్షన్ కనుక రిలీజ్ చేస్తారు అంటే కనుక తప్పకుండా మీకైతే ఇన్ఫర్మేషన్ అందిస్తాను. మీకు తెలుసు కదా, పెన్షన్స్ అప్డేట్ ఎప్పటికప్పుడు నేను అందిస్తూనే ఉంటానండి. ఏ జిల్లాలో రిలీజ్ అవుతున్నాయి అనేది కూడా నేను ఎప్పటికప్పుడు వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉంటాను. మ్యాక్సిమం పండగలోపే రిలీజ్ అవుతాయి అంటున్నారు, మరి చూడాలండి. ఇంకా క్లారిటీగా ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత తప్పకుండా మీకైతే ఇన్ఫర్మేషన్ అందిస్తాను. సో ఈ డిసెంబర్ నెల పెన్షన్స్ గురించి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అన్నారు కాబట్టి నేనైతే ఇన్ఫర్మేషన్ కనుక్కొని మీకైతే చెప్తున్నానండి. ప్రస్తుతానికైతే అప్డేట్ అయితే పక్కాగా లేదు. మనకి అప్డేట్ రాగానే తప్పకుండా మీ మీకైతే తెలియచేస్తాను. ఎప్పటికప్పుడు మన వీడియోస్ని ఫాలో అవుతూనే ఉండండి. ఎప్పటికప్పుడు మనకు వచ్చిన అప్డేట్ ప్రకారం వీడియోస్ పోస్ట్ చేస్తాను తప్పకుండా. సో ఇదండి ఈరోజు వీడియో. మీరందరూ చాలామంది అడిగారు కదా పెన్షన్ అప్డేట్ ఇవ్వండి అని, నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ఇదేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ దయచేసి అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల కూడా వీడియో చాలామంది దగ్గరికి వెళ్తుందండి. మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ఇంకా అందరికీ కూడా షేర్ చేయండి. Thank you.